మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. rythu bandhu పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో రైతు బంధుకు సంబంధించి మనకి ఏమి ఇచ్చారంటే ముఖ్యంగా 100 days in office meet అయితే పెట్టారన్నమాట. 100 రోజులు పూర్తి చేసిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఆయన సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశంలో 100 రోజులు కాంగ్రెస్ పాలనపై మాట్లాడుతూ ఇటీవల ప్రారంభించిన పథకాలకు సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. ఇదే నేపథ్యంలో రైతులకు సంబంధించి rythu bharosa గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. 5 ఎకరాల లోపు భూమున్న దాదాపు 62 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు బంధును జమ చేశామని చెప్పారు. మిగతా వారికి కూడా వేస్తామని కూడా స్పష్టమైతే చేయడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఎవరైతే ఈ rythu bandhu రాలేదని చెప్పేసి అనుకుంటున్నారో వారు ఎవరు కంగారు అయితే పడొద్దని, సో తొందరలోనే అమలు చేస్తామని చెప్తున్నారు. rythu bandhu స్థానంలోనే అమలు చేయబోయే rythu bharosa పథకాన్ని గుట్టలు, చెట్లు, రోడ్డు ఇక్కడ వై డివైడింగ్లో ఏవైతే ఉంటాయో పోయిన భూములు ఉంటాయో అలాగే లేఅవుట్లకు, బంగ్లాలు కట్టిన భూములకు ఇవ్వబోమని కూడా స్పష్టమైతే చేశారన్నమాట. సో సాగులో ఉన్న భూములకి rythu bharosa ఇస్తామని నేనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి rythu bandhu, రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.